కాల్మనీ వ్యవహారంలో ప్రతి ఫిర్యాదు పరిశీలిస్తామని, ఎవరి ప్రమేయమున్నా వదిలిపెట్టేది లేదని డీజీపీ జేవీ రాముడు తేల్చెప్పారు. కాల్మనీపై దుష్ప్రచారం నమ్మవద్దన్నారు. రుణం తీసుకున్న వారిపై అసభ్యంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. బెదిరింపులకు పాల్పడితే పీడీ యాక్టు కింద చర్యలు తీసుకుంటామన్న రాముడు విజయవాడ సీపీ సెలవుకు కాల్మనీ విచారణకు సంబంధం లేదన్నారు.
నా విజ్ఞప్తి ఏమంటే ప్రజలకు ఈ రూమర్స్ అని నమ్మొద్దండి. ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా ఈ కాల్మనీ వ్యవహారంలో విజయవాడలోనే కాదు స్టేట్ మొత్తంలో ఎక్కడ ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళను వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. అంటే ఇప్పుడు వడ్డీకి ఇచ్చుకోవడము నేరం కాకపో, కానీ వడ్డీకి డబ్బులు ఇచ్చి డబ్బులు కట్టలేనప్పుడు, ముఖ్యంగా ఆడవాళ్ళను డబ్బులు కట్టలేనప్పుడు నువ్వు లాడ్జికి వస్తావా అని పిలిచారంటే దానికి అంతకంటే ఘోరమైన నేరం ఇంకోటి ఉండదు. దాంట్లో అది క్షమించరాని నేరము, ఎవరినైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆ మాత్రం నేను మీకు చెప్పగలను. ప్రచారం అనేది ఇంట్రెస్టెడ్ పార్టీస్ చేసే ప్రచారము, దాని గురించి నేనేం చెప్పలేను. ఒకవేళ అవసరమైతే వీళ్ళకి ఇదే అలవాటుగా మారిన వాళ్ళు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ బెదిరింపులకు అలవాటు పడ్డ వాళ్ళు ఉంటే వాళ్ళను పీడీ యాక్ట్ కింద లోపల పంపాలని డిసైడ్ చేశాం. చట్టపరంగా ఏమి చేయగలిగితే అంతా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఆ విషయం మీకు నేను మరీ మరీ నొక్కి చెప్పగలను. క్రిమినల్ వ్యవహారం ఏమున్నా తప్పకుండా మేము చర్య తీసుకుంటామని చెప్తున్నా. సెలవులో పోతున్నారు, సెలవులో పోతే పోలీసు అయిపోతుంది కదా. విజయవాడ పోలీస్ కమిషనర్ సెలవులో పోతే అంతకంటే ఇంకా గట్టిగా ఉండేవాడిని పెడతాం ఇన్ఛార్జ్. మీరు don't worry అయిపోతే. ఆయన ఎప్పుడు వన్ మంత్ బ్యాక్ లీవ్ వచ్చింది చూసుకోండి మీరు, వన్ మంత్ బ్యాక్ లీవ్ ఇచ్చాము. ఆయన కేసుకు దానికి ఎలాంటి సంబంధం లేదు. వచ్చే ఆయన కూడా మంచి ఆఫీసర్ వస్తున్నారు. గవర్నర్ బాబు గారిని పెట్టాము, చాలా గట్టి ఆఫీసర్, ప్రాబ్లమే లేదు.